Miss Shetty Mister Polishetty super hit తర్వాత కనిపించకుండా పోయిన anushka shetty అనుకున్న ప్రకారం అన్నీ జరిగి ఉంటే ఈ ఏప్రిల్లోనే ఘాటీతో పలకరించేది. అయితే పోస్ట్ ప్రొడక్షన్లో జరుగుతున్న ఆలస్యం, పెండింగ్ ఉన్న ప్యాచ్ వర్క్ వల్ల ఇంకా కొత్త డేట్ నిర్ణయించుకోలేదు. మరి ఎప్పుడు విడుదలనేది దర్శకుడు క్రిష్, నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ ఎక్కడా చెప్పటం లేదు. ఇదిలా ఉండగా ఈ సంవత్సరం anushka మొత్తం రెండు సినిమాల్లో దర్శనమివ్వనుంది. ఘాటీ తర్వాత మలయాళంలో చేసిన విజువల్ గ్రాండియర్ కథనర్ పార్ట్ వన్ ఇదే ఏడాది పాన్ ఇండియా భాషల్లో థియేటర్లో అడుగుపెట్టనుంది. ఇక్కడితో అయిపోలేదు, కథనర్ రెండు భాగాలుగా తీస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరులో సీక్వెల్ వస్తుంది. తొమ్మిదో శతాబ్దానికి చెందిన కడమత్తాతు కథనర్ అనే క్రైస్తవ పూజారి కథ ఆధారంగా భారీ బడ్జెట్తో ఇది రూపొందుతోంది. కళ్యాణ్ కట్టు నీలిగా anushkaకు చాలా ప్రాధాన్యమున్న పాత్ర దక్కింది. ఇదిలా ఉండగా భాగమతి టూ చేయాలనే ప్లానింగ్లో యూవీ సంస్థ ఉంది. కాకపోతే స్వీటీ డేట్లు ఎంతవరకు అందుబాటులో ఉంటాయనే దాన్ని బట్టి నిర్ణయం తీసుకోబోతుంది. ఇవి కాకుండా తెలుగులో ఒకటి, తమిళంలో మరొక సినిమాకు anushka సానుకూలంగా స్పందించినట్టు వార్తలు ఉన్న నేపథ్యంలో ఇంకా కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఇదంతా ఎలా ఉన్నా anushka ఇంత గ్యాప్ తీసుకోవటం అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. స్పీడ్ పెంచాలనేది వాళ్ల డిమాండ్. అన్నట్టు ప్రభాస్తో ఆమె మరోసారి జోడీ కట్టొచ్చని హోంబలే సంస్థతో డార్లింగ్ చేసుకున్న మూడు ప్రాజెక్టుల్లో ఒకదానికి స్వీటీనే హీరోయిన్ అనే ప్రచారం జరుగుతోంది. కానీ అనౌన్స్మెంట్ వచ్చేదాకా నమ్మే అవకాశం లేని గాసిప్ ఇది. సినిమాల సంగతి పక్కన పెడితే త్వరలో anushka పెళ్లి జరగాలని కోరుకుంటున్న ఫ్యాన్స్ అభిమతం ఎప్పుడు తీరుతుందో అంతు చిక్కటం లేదు. పుకార్ల వలయంలో వార్తలు చక్కర్లు కొట్టడం మినహాయించి నిజంగా మిస్సెస్ anushka ఎప్పుడవుతుందో వేచి చూడాలి.